Vijayawada మహానగరం అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నటువంటి ఈ యొక్క విజయవాడ మహానగరంలో మీకు తెలియంది కాదు, నిడమానూరు పోరంకి ఈ రోడ్డు నిత్యం ట్రాఫిక్తో రద్దీగా ఉండే ప్రాంతం. పోరంకి నిడమానూరు ఈ మెయిన్ రోడ్డు కానుకొని ఈ 1000 గజాల ఖాళీ స్థలం అనేది సేల్కుంది. బిల్డర్లకి భారీ అపార్ట్మెంట్లు నిర్మించడం కోసం అనువుగా ఉన్నటువంటి ఈ యొక్క 1000 గజాల వెస్ట్ ఫేస్ మరియు మెయిన్ రోడ్ ఫేస్ ఉన్నటువంటి ఈ యొక్క 1000 గజాలు త్వరలోనే ఇక్కడ ఒక 25 to 30 acres CRDA approved layout రాబోతుంది. ఈ యొక్క 1000 గజాలు అనేది ఖాళీ స్థలం అమ్మకమును కలదు. West face, main road face మరియు ఇదొక రోడ్డు కూడా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది పడమర ఉత్తరం కార్నర్ బిట్. పడమర ఉత్తరం కార్నర్ బిట్ 1000 గజాలు ఖాళీ స్థలం అనేది బిల్డర్లకి అనుకూలంగా ఉంది అపార్ట్మెంట్ నిర్మించడం కోసం. ఈ యొక్క రోడ్డు ఫేస్ ఉన్నటువంటి యొక్క 1000 గజాలతో పాటు లోపల కూడా మరికొన్ని 1000 గజాల ఓపెన్ ల్యాండ్స్ అనేవి ఉన్నాయి. Any enquiry call me. Vijayawada మహానగరం, అమరావతి రాజధాని ఏదైతే పోరంకి నుండి నిడమానూరుకి వెళ్ళే మెయిన్ రోడ్ ఫేస్ 1000 గజాల ఖాళీ స్థలం అనేది ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. Any enquiry call me. Thank you.